SoundaryaLahari 82వ శ్లోకం. కరీంద్రాణాం శుండాన్ కనక కదలీ కాండ పటలిం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం ప్రత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమసి. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. వేద ప్రాతిపదిక విధులను సక్రమముగా అనుష్ఠించు దేవి పార్వతి, ఏనుగు తొండములను బంగారు అరటి స్తంభములను ఈ రెండింటినీ నీవు నునుపుగాను మెత్తగాను నున్న నీ రెండు తొడలచే జయించి నునుపుగాను సొగసుగాను గుండ్రముగాను ఉండి పతి అయిన పరమేశ్వరుని నీవు సాగిలపడి మొక్కునప్పుడు భూమికి తాకుట చేత గట్టిపడిన మోకాటి చిప్పల చేత దేవలోకమునందరి ఐరావత కుంభస్థలములను కూడా జయించిన దానవగుచున్నావు. SoundaryaLahari 83వ శ్లోకం. పరాజేతుం రుద్రం ద్విగుణ శరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంఘేతే విషమ విశిఖో బాఢమకృతా యదగ్రే దృశ్యంతే దశశర ఫలాః పాదయుగలే నఖాగ్రాచద్మానః సురమకుటశానైక నిశితా. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ గిరిరాజపుత్రి పార్వతి, పంచశరుడైన మన్మధుడు రుద్రుని గెలుచుట కోసం తనకున్న 5 బాణములు చాలవని రెండింతలుగా అనగా 10 బాణములుగా చేసుకొన నెంచి నీ పిక్కలను అమ్ముల పొదలుగాను రెండు కాళ్ల వేళ్లను 10 బాణములు గాను ఇంద్రాది దేవతలు నీ పాదములకు మ్రొక్కినప్పుడు వారి కిరీటముల రాపిడిని సానపెట్టబడిన నీ పాదముల వేళ్లగోళ్లను ఆ బాణములకు ములుకులుగాను చేసుకొనెను. SoundaryaLahari 84వ శ్లోకం. శృతీనామూర్ధానో దధతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా దేహి చరణౌ యయోః పాద్యం పాతః పశుపతి జటాజూటతటిని యయోర్లాక్షా లక్ష్మిః అరుణహరిచూడామణిరుచిః ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. తల్లి జగజ్జనని, నీ పాదముల జంటను ఉపనిషత్తులు శిరస్సుయందు ధరించునో లేదా వేదవనితలు తమ శిరస్సులందు పువ్వులుగా ధరింతురో ఆ పాదముల జంటకు శివుని జటాజూట గంగాపాద్యమగునో, అనగా పాదములు కడుగు నీరు. ఏ పాదముల జంట విష్ణుమూర్తి శిరోభూషణము యొక్క అరుణకాంతికి కారణమో అట్టి నీ చరణములను దయతో నా శిరస్సుపై ఉంచుము.